హాయ్, నమస్తే, గుడ్ మార్నింగ్. ఎట్లూరు అందరు బాగురా? గుడ్ మార్నింగ్ అండి. ఇది మా చిక్కుడు చెట్టు. ఇదంతా మా చిక్కుడు చెట్టు అండి. చిక్కుడుకాయలు వెళ్తే ఏమన్నా వచ్చినా మీకు కావాలా చిక్కుడుకాయలు ఎవరికైనా? ఇవి మందు కొట్టని కాయలు కదా, బాగుంటాయి. మేము ఇవి ఒక్క నెల మాత్రమే కాస్తాయి, ఇంకా తర్వాత ఉడిగిపోతాయి. కొద్ది గట్టిగా అయినాకనే తెంపుతాం మేమైతే కాయలు. టీ కాఫీ తాగి రండి. టిఫిన్ అయిందా? ఎట్లున్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? అంత పని అయినదా? ఇందులో కంప ఉందండి. కంప చూసుకుంటా తెంపాలి. సర్కా చెట్టు బారిందంతా. ఈరోజు మీరేం కర్రీ చేస్తున్నారు చెప్పండి కామెంట్లో. అంత పైకి బారింది. ఆ పైకి అయితే అందవు, నేనైతే కింది కింది తెంపుతాను అనమాట. మీరు మీరేం కర్రీ చేస్తున్నారో కామెంట్ చేయండి. పోయిందంతా సర్కార్ కంపెనీ ఉంది.
పొద్దున్న ఆయన తెంపమంటే పని ఉంటుంది ఇంట్లో అంటే తెంపట్లే, నేనే వచ్చిన. మీకు చిక్కుడుకాయలు ఇష్టమైతే ఎవరెవరు, నాకైతే ఇష్టం. కాకపోతే గింజలు లా ఉన్న కాయలంటే ఇష్టం నాకు. ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి.